యువత మత్తు పదార్థాల బారిన పడి తమ బంగారు భవిష్యత్తును కోల్పోవద్దని నల్గొండ జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ సూచించారు. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకొని బుధవారం నల్గొండ జిల్లా కేంద్రంలో ఎన్జీ కళాశాల నుండి క్లాక్ టవర్ సెంటర్ వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ యువత ప్రధానంగా మాదక ద్రవ్యాల, మత్తు పదార్థాల బారిన పడి తమ విలువైన జీవితాలను కోల్పోతున్నారన్నారు. మత్తు పదార్థాలను అమ్మడమే కాకుండా సేవించిన కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు. గంజాయి వంటి మత్తు పదార్థాలు అమ్మినా, ఎవరైనా సేవించినట్లుగా సమాచారం వస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఎస్పీ సూచించారు.
మాదక ద్రవ్యం సేవించకు, నీకు నీ కుటుంబం కూడా ప్రభుదాం. డ్రగ్స్ అరికడదాం. కార్యక్రమం మొదలవుతుంది. దయచేసి అంతా ప్రపంచ డ్రగ్స్ నిర్మూలన అందరి బాధ్యత. డిస్ట్రిక్ట్ గౌరవనీయులు పెద్దలు నల్గొండ జిల్లా కలెక్టర్ గారు శ్రీ నారాయణ రెడ్డి సార్ ఐఏఎస్ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రపంచ యాంటీ డ్రగ్స్ ర్యాలీ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు మన నల్గొండ జిల్లా కలెక్టర్ గారు శ్రీ నారాయణ రెడ్డి ఐఏఎస్ గారికి, మన జిల్లా ఎస్పీ గారు గౌరవనీయులు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు, వివిధ ప్రభుత్వ శాఖలు అంతా కలిసి ఈ ర్యాలీ నిర్వహించి ఈ రోజు నుంచి డ్రగ్స్ ని సమూలంగా నిర్మించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. మరి డ్రగ్స్ నిర్మూలనలో భాగంగా మనమంతా ముందుకు కదులుదాం అంటూ ఇక్కడ నుండి ఈ కార్యక్రమాన్ని క్లాక్ టవర్ సెంటర్ వరకు తీసుకెళ్ళడం జరుగుతుంది.
డాక్టర్ పుల్లారావు గారిని వచ్చి వ్యాఖ్యానించవలసిందిగా కోరుతున్నాము. యా ఈరోజు anti drug abuse day, world anti drug abuse day. ఈ సందర్భంగా మన నల్గొండ జిల్లా యంత్రాంగం చేపట్టిన అత్యుత్తమైన కార్యక్రమానికి మరి చీఫ్ గెస్ట్ గా ఉన్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే
వద్దురా అంటే మన బతుకుల చిట్టే.
ఉంటది
గంజాయి, నల్ల మందు, కొకైను, డ్రగ్స్, క్లబ్బులు, పబ్బుల్లో హుక్కా, గంజాయి తాగే
పడుతున్నారు మన బ్రతుకుల తిట్టే చేస్తుంది, తిట్టే చేస్తుంది.
తున్నారు, నేరాలు చేస్తున్నారు.
కరగలోన చిక్కిన
వద్దురా గంజాయి తాగు అని తెలుసుకోండి.
దేశానికి వెన్నుముక యువతే అని తెలుసుకోండి.
గౌరవనీయులు మన జిల్లా వేదికకు అలాగే ఈ కార్యక్రమాన్ని.
మనమందరం ఈరోజు యాంటీ డ్రగ్ డే సందర్భంగా ప్రతిజ్ఞ చేయాలి. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్యో దుర్వినియోగము జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాలు గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
ఈరోజు నల్గొండ పట్టణంలో ఎస్పీ గారి ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా మనం అన్ని డిపార్ట్మెంట్లను, ఇటు విమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, అదేవిధంగా అన్ని గురుకులాలకు సంబంధించిన విద్యార్థులు, తర్వాత లోకల్గా ఉన్న ముఖ్యంగా నల్గొండ క్లబ్ కావచ్చు, లయన్స్ క్లబ్ కావచ్చు, వాకర్స్ అసోసియేషన్ కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్న పెద్ద పెద్దలు, ప్రజలు అందరినీ కలుపుకొని ఎస్పీ గారి ఆధ్వర్యంలో మనం ఈ యొక్క మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించుకోవడం జరిగింది. మనందరికీ కూడా తెలుసు, యువత రోజు రోజుకు ఈ యొక్క మాదక ద్రవ్య ద్రవ్యాలకు, అందులో అంటే గ్రామ స్థాయిలో అయితేనేమో గాంజాకు, కొద్దిగా పట్టణాల్లో అయితే మాదక ద్రవ్యాలకు కూడా బానిసలు అవుతూ ఉన్నారు.
ఇది అంటే మాదక ద్రవ్యాలకు బానిస కావడం వల్ల యువత వారి యొక్క లైఫ్ని కోల్పోయే అవకాశం ఉంది. దానికి వ్యతిరేకంగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. గ్రామ స్థాయిలో ముఖ్యంగా తల్లిదండ్రులు తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలు ఏం చేస్తున్నారు, చాలా వరకు ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ లేదా బీటెక్, ఎంబీబీఎస్ ఇట్లాంటి అంటే గ్రాడ్యుయేషన్ లెవెల్లో, ఇంటర్మీడియట్ లెవెల్లోనే పిల్లలు ఈ యొక్క చెడు అలవాట్లకు బానిసలు అవుతున్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు వారి బిజీ లైఫ్లో ఎస్ మా అబ్బాయికి మంచి కాలేజీలో జాయిన్ చేస్తాం, చదువుకుంటున్నాడనే ఒక అపోహలో ఉంటున్నారు. కానీ వాళ్ళ అబ్బాయి రోజు ఏం చేస్తున్నాడు అనే విషయాలు తెలుసుకోకపోవడం వల్ల పిల్లలు ఈరోజు చాలా వరకు మనకు సినిమా ప్రభావం కావచ్చు, ఇంకో దానివల్ల కావచ్చు, ఈజీగా చెడు వాళ్ళకు బానిస అవుతున్నారు. ఒక్కసారి చెడు వాళ్ళకు బానిస అయితే వాళ్ళు కంప్లీట్ వాళ్ళ లైఫ్నే కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం మనమంతా అవేర్ అవే అంటే ముఖ్యంగా తల్లిదండ్రులు అవేర్నెస్ రావాలి. దాంతోపాటు తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలపైన ఎస్ డబ్బులు ఇవ్వడము, ఓ మంచి కాలేజీలో జాయిన్ చేయడమే కాకుండా రోజువారీగా వాళ్ళ పిల్లోడు ఏం చేస్తున్నాడు, వారికి మంచిగా నీట్గా ఇంట్లో ఒక మంచి బెడ్రూమ్ పెడుతున్నాం, కావాల్సినవన్నీ ఇస్తున్నాం, పాకెట్ మనీ ఇస్తున్నాం, కానీ తను ఏం చేస్తున్నాడో మాట చేయకపోవడం వల్ల ఈరోజు పిల్లలు కూడా పిల్లలు చెడవాళ్ళు నేర్చుకొని వాళ్ళ యొక్క లైఫ్ని కోల్పోతున్నారు. అది కాకుండా ఉండడానికి తప్పక మనం ప్రతి ఒక్కరు కూడా దీనిలో పని పనిచేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎస్పీ గారు ఏదైతే కార్యక్రమం తీసుకున్నారో ఆ కార్యక్రమానికి అన్ని డిపార్ట్మెంట్ నుంచి సపోర్ట్ ఇస్తూ, ప్రజల నుంచి సపోర్ట్ ఇస్తూ రానున్న రోజుల్లో నల్గొండ పట్టణంలో, నల్గొండ జిల్లాలో ఎక్కడ కూడా మాదక ద్రవ్యాలు అనేవి కనిపించకుండా చేసే విధంగా అందరం కూడా కలిసికట్టు పోరాడని ఈ సందర్భంగా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన ఎస్పీ గారికి, వారి సిబ్బందికి, అదేవిధంగా ఐసిడిఎస్ డిపార్ట్మెంట్కు, district legal service authority secretary గారికి, వారి సిబ్బందికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా thank you అని అంటారు.
మనం ఇవాళ International Day Against Drug Abuse and Illicit Trafficking Trafficking డేగా మనం ఇవాళ జరుపుకుంటున్నాము. ఈ ఇందులో భాగంగా మనం ఇవాళ ర్యాలీ అనేది ఒకటి ఆ, నిర్వహించడం జరిగింది. ఇందులో చీఫ్ గెస్ట్గా కలెక్టర్ సార్ వచ్చినారు. అయితే ఈ డ్రగ్ అబ్యూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అనేది ఇప్పుడు దాకా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ అనేది ఇప్పుడు దాకా కలెక్టర్ సార్ చెప్పినట్టు it will affect your life, మీ జీవితం మొత్తం పాడు చేస్తున్నది. ఏదో ఒకసారి మనం డ్రగ్స్ తీసుకుంటే ఆ, మా- నేను కంట్రోల్ చేయగలుగుతాను, నాకేం కాదు అనే అపోహలో చాలామంది ఫస్ట్ టైం అనేది డ్రగ్ ట్రై చేస్తూ ఉంటారు. ఆ డ్రగ్ అలా తీసుకుంటే మాత్రం మీ మీరు ట్రాప్ అయిపోతారు, బయాలజికల్గా అది మీరు ట్రాప్లో పడిపోతారు. సో అది అలా కాకుండా ఈ డ్రగ్ అవేర్నెస్ అనేది మనం యాంటీ డ్రగ్ అవేర్నెస్ అనేది ఇవాళ మనం చే- చేయడం జరిగింది. మా పోలీస్ తరపు నుంచి కూడా కంప్లీట్గా ఈ డ్రగ్ అనే డ్రగ్ అబ్యూస్ని అరికట్టడానికి మనము ప్రొడ ప్రొడక్షన్ నుంచి, ట్రాన్స్పోర్ట్ నుంచి, సెల్లింగ్ వరకు, కన్జంప్షన్ కూడా చూసుకుంటూ మన అన్ని రకాలుగా మనం దీన్ని మేనేజ్ చేస్తున్నాము. రీహాబిలిటేషన్ సెంటర్ కూడా కలెక్టర్ సార్తో మాట్లాడడం జరిగింది. అది కూడా we will work it out. త్వరలో మనకి రీహాబిలిటేషన్ సెంటర్ కూడా వస్తుంది. ఎవరైనా ఆ డ్రగ్స్కి బానిసయ్యి మాకు మా కోసం హెల్ప్ లైన్కి ఫోన్ చేసినా కూడా we will be working out. లేదు అంటే హైదరాబాద్లో టీజీ తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి కూడా మనం పంపించడం అనేది జరుగుతుంది. కానీ నా విజ్ఞప్తి ఏంటంటే అందరికీ కూడా డ్రగ్స్ అనేది it is it is a big trap అండి. ఎటు ఎట్టి పరిస్థితిలో కూడా మనం డ్రగ్స్ అనేది ట్రై చేయొద్దు. ఒకవేళ మీరు ట్రై చేసి దానిలోంచి బయటికి రానికి చూస్తున్నా కూడా మాకు వెంటనే కాల్ చేయండి. అదేవిధంగా ఎవరైనా మీకు డ్రగ్స్ అమ్మడము, లేకపోతే డ్రగ్స్ పెంచడము, సప్లై చేయడము, ట్రాన్స్పోర్ట్ చేయడము, ఇట్లాంటి ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా ఎమ్మటే మా పోలీస్ వాళ్ళకి రిపోర్ట్ చేయండి. ఎమ్మటే మనం కేసు కట్టడం జరుగుతున్నది. ఇందులో ఇంకా ముఖ్యమైనది ఏంటంటే జనాలకి డ్రగ్స్ కన్జంప్షన్ కూడా క్రైమ్ అనేది. సెక్షన్ ట్వంటీ సెవెన్ ఎన్డీపీఎస్ కింద డ్రగ్స్ కన్జ్యూమ్ చేస్తే కూడా మీకు ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష ఉంటుంది. మళ్ళీ మీ ఫ్యూచర్ స్టడీస్కి కూడా బాగా ఇబ్బంది అవుతుంది. సో మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి మీకు ఇంత మంచి కెరియర్ ఇయ్యనీకి కష్టపడి మిమ్మల్ని స్కూల్కి కాలేజెస్కి పంపిన తర్వాత వాటిని మీరు ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని అందరూ కూడా ఈ డ్రగ్ అబ్యూస్ అనేది అరికట్టాలని కోరుకుంటున్నాను. Thank you very much.